రాజమండ్రి సమీపంలోని ryali గ్రామంలోని శ్రీ మహావిష్ణువు ముడిపురుషుడు వెనుక భాగంలో స్త్రీరూపం వహించిన అద్భుత ఆలయం. రాజమండ్రికి సుమారు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ryali గ్రామం తూర్పుగోదావరి జిల్లా చరిత్రలో ఒక ఆధ్యాత్మిక మణిహారం. ఇక్కడ ఉన్న శ్రీ రాజగోపాలస్వామి దేవాలయం లేదా ryali Shri మహావిష్ణు దేవాలయం తన విశేషతల వల్ల భక్తులను మంత్రముగ్ధులను చేస్తుంది. ఈ దేవాలయం యొక్క ప్రధాన విశేషం ఏమిటంటే, ప్రభువు ముందు భాగం పురుష రూపంలో మహావిష్ణువు రూపం ఉండగా, వెనుక భాగం స్త్రీ రూపమైన మహాలక్ష్మీదేవి రూపం గా ఉంటుంది. ఈ విభిన్న దైవరూపం కారణంగా ఈ ప్రదేశం ముడిపురుషుడు లేదా అర్ధనారీశ్వర సదృశమైన అర్ధనారీ విష్ణు రూపంగా ప్రసిద్ధి చెందింది. ప్రాచీన కాలంలో విష్ణుమూర్తి తన ప్రియ భార్య మహాలక్ష్మీదేవితో కలిసి ఒకే రూపంలో ప్రత్యక్షమయ్యారట. భక్తుడైన ryali అనే ఋషి శ్రీ మహావిష్ణుని నిరంతరంగా ఆరాధించేవాడు. అతని భక్తి చూసి విష్ణులక్ష్మీ దంపతులు ఒకే రూపంలో ముందు భాగంలో విష్ణువు, వెనుక భాగంలో లక్ష్మీదేవి రూపంలో ప్రత్యక్షమయ్యారని పురాణం చెబుతుంది. అదే కారణంగా ఈ ప్రదేశం పేరు కూడా ryali లేదా రాయలి గా ప్రాచుర్యం పొందింది. ఈ దేవాలయం చాళుక్య కాలంలో నిర్మించబడిందని శిలాశాసనాలు సూచిస్తున్నాయి. దేవుని విగ్రహం ఒకే శిలతో చెక్కబడినదిగా ఐదు అడుగుల ఎత్తు కలిగి ఉంటుంది. ముందు భాగంలో శంఖచక్ర గద పద్మధారణలో ఉన్న శ్రీ మహావిష్ణు, లక్ష్మీదేవి తాంబూలం పట్టి స్త్రీలాస్య భంగిమలో దర్శనమిస్తారు. విగ్రహం వెనుక భాగం చూడగానే భక్తులు ఆశ్చర్యచకితులవుతారు. ఇది సాధారణ శిలకం కాది, మానవ చేతులతో చెక్కిన అద్భుత దైవశిల్పం. విగ్రహం వెనుక భాగం పూర్తిగా స్త్రీ రూపంలో ఉండటం దేవతాత్మక మర్మంగా భావించబడుతుంది. దేవాలయం సమీపంలో నిరంతరం ప్రవహించే సకలతీర్థం అనే చిన్న వాగు ఉంది. భక్తులు దీని నీటిని పవిత్రంగా భావించి స్నానం చేస్తారు. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి, వైకుంఠ ఏకాదశి వేళల్లో భారీగా ఉత్సవాలు జరుగుతాయి. విశేషమేమిటంటే విగ్రహం మీద ఎప్పుడూ కాంతివంతమైన మెరుపు కనిపిస్తుందని, దీపాలు ఆరినా కూడా ఒక తేజస్సు ఆ గర్భగృహంలో ఉండటం భక్తులు గమనిస్తారు. భక్తులు ఇక్కడికి వచ్చి ఏకచిత్తంతో ప్రార్థిస్తే వివాహ సంబంధు ఇబ్బందులు, అలాగే సంతాన సమస్యలు, దాంపత్య కలహాలు తొలగుతాయని విశ్వసిస్తారు. ఎందుకంటే దేవుడు మరియు దేవి ఒకే రూపంలో ఉండటం సంపూర్ణ సమతుల్యతకు సంకేతం. ryali శ్రీరాజగోపాల్ స్వామి దేవాలయం కేవలం ఒక దేవాలయం కాదు, అది దైవశిల్పకళా మహిమ, పురాణగాథా భక్తి చిహ్నం. ఇక్కడ దర్శనం చేసిన ప్రతి భక్తులు సంతోషం, దైవానుభూతిని పొందుతాడు.